ఉమ్మడి పాలమూరు జిల్లా వ్యాప్తంగా శైవ క్షేత్రాలు భక్తులతో కిటకిటలాడాయి. karthika pournami కావడంతో దీపకాంతులతో ఆలయాలు శోభిల్లుతున్నాయి. ఈ సందర్భంగా పెద్ద శివాలయం ప్రధాన అర్చకుడితో మా ప్రతినిధి వెంకటేష్ ఫేస్ టు ఫేస్.
మాసం అంటేనే మహిళకు ఒక ప్రత్యేక భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకునే అవకాశం ఈ కార్తీక మాసంలో దొరుకుతుందని చెప్పవచ్చు. ఉమ్మడి పాలమూరు జిల్లా వ్యాప్తంగా ఈ కార్తీక మాసానికి సంబంధించిన ఈ నెలలో మొత్తంగా కార్తీక మాసానికి సంబంధించిన ప్రతి శైవక్షేత్రాలు కిటకిటలాడుతుంటాయి. భక్తులతో ప్రత్యేక పూజలు నిర్వహిస్తుంటారు. ఉదయం నుంచే తెల్లవారుజాము నుంచే ప్రత్యేక స్నానాలు నిర్వహించి ఈ ప్రత్యేక ఆలయాలకు వెళ్తుంటారు. దీనికి సంబంధించి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా ఎక్కడ చూసుకున్నా కూడా ఈ ఆలయాలలో శైవక్షేత్రాలు, ముఖ్యంగా శైవక్షేత్రాలతో కిటకిటలాడుతుంటాయి. శివునికి ప్రీతికరమైన మాసం కూడా కార్తీక మాసం అనే చెప్పవచ్చు. ఈ కార్తీక మాసంలో మహిళలు ప్రత్యేకంగా పూజలు నిర్వహిస్తున్నారు. దీపార్జన, ముఖ్యంగా దీపాలు వెలిగించి తమ భక్తి శ్రద్ధలను ప్రదర్శిస్తుంటారు. ఎక్కడ చూసినా కూడా ఈ శివక్షేత్రంలోని ఎక్కడ చూసినా కూడా మహిళలు ప్రత్యేక పూజలు నిర్వహిస్తుంటారు. ఉదయం నుంచి కూడా సాయంత్రం వరకు ఎక్కడికక్కడే ఆలయాలు కూడా మహిళలతో కిటకిటలాడుతున్నాయి. చిన్న పెద్ద తేడా లేకుండా కూడా ప్రత్యేక పూజలు నిర్వహిస్తుంటారు. దీనికి సంబంధించి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా కూడా ఎక్కడ చూసుకున్నా కూడా ఈ ప్రత్యేక పూజలతో ఆలయాలు అయితే కిటకిటలాడుతుంటాయి. ప్రత్యేక మాసం కూడా చెప్పుకోవచ్చు. ఈ ప్ర కార్తీక మాసాన్ని ప్రత్యేక మాసం కూడా చెప్పుకోవచ్చు. మనం ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా కూడా చాలా శైవ క్షేత్రాలలో ఈ ప్రత్యేక పూజలు నిర్వహిస్తుంటారు. దీంతో పాటు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా కూడా ఎక్కడ చూసినా కూడా మహిళలు, భక్తులు చిన్నపిల్లలతోటి ఈ పూజలు నిర్వహిస్తుంటారు. తమ మొక్కులను తీర్చుకుంటుంటారు. ఈ ముఖ్యంగా దీపారాధన ఈ మాసంలో ప్రత్యేకమని చెప్పవచ్చు. దీనికి సంబంధించి మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని పెద్ద శివాలయంలో ఇక్కడ ఉన్నాము. మనం ప్రతి ఒక్కరు కూడా ఈ పెద్ద శివాలయానికి వస్తుంటారు. అంటే పరిసర ప్రాంతాలతో పాటు ఇతర ప్రాంతాలకు కూడా సంబంధించిన ఈ భక్తులు అంటే వేల వేలుగా ఈ ప్రసిద్ధమైన పురాతనమైన శివాలయం కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా వచ్చి తమ మొక్కులను తీర్చుకుంటారు, ప్రత్యేక దర్శనాలు చేసుకుంటారు. దీనికి సంబంధించి ఇక్కడ అర్చకులు కూడా ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈ కార్తీక మాసం స్పెషల్ ఏంటిది? మీరు ఏ ఏ విధంగా చేస్తారు ఈ మాసాన్ని మొత్తంగా?
మాసంలోకెల్లా కార్తీక మాసం చాలా ఇష్టమైన మాసం. ఈ మాసంలో దీపారాధన చేయడం వల్ల మనకు స్వామివారి అనుగ్రహం లభిస్తుంటుంది. ఈ karthika pournami పురస్కరించుకొని మన పెద్ద శివాలయం ఉదయం ఐదు గంటలకెళ్ళి స్వామివారి అలంకార దర్శనం జరుగుతుంది. సాయంత్రం ఐదున్నర గంటలకు మహామంగళారతి మరియు ఆకాశ దీపము మరియు జ్వాలతోరణ కార్యక్రమం ఉంటుంది. karthika pournami ఎందుకు విశిష్టత అంటే మనం ఇంట్లో మూడు వందల అరవై ప్రతిరోజు దీపం వెలిగిస్తుంటాము. ఏ ఏ రోజైనా ఏ చేతనైనా ఏ కారణం చేతనైనా దీపం వెలిగించకుండా ఉంటే ఆ దోష నివృత్తికి ఈ karthika pournami రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తే ఆ దోషంపై ఆ శివుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. కాబట్టి karthika pournami రోజు శివాలయంలో చాలామంది మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించి ఆ శివుని అనుగ్రహాన్ని పాత్రలు అవుతుంటారు.
అంటే ముఖ్యంగా బిల్వార్చన చెప్పింది కదా మీరు, దానికి సంబంధించి ఎలాంటి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు దానికి?
సార్, కార్తీక సోమవారాలు అంటేనే శివునికి చాలా ఇష్టమైన రోజు. ఈ కార్తీక సోమవారం పురస్కరించుకొని మొదటి సోమవారం రోజు ఇక్కడ పెద్ద శివాలయంలో స్వామి అమ్మవారి కళ్యాణము, రెండవ సోమవారం ఏమో స్వామివారికి బిల్వార్చన మరియు పుష్పార్చన కార్యక్రమం చేయించామండి. మూడవ సోమవారము స్వామివారికి శ్రీ ఉమామహేశ్వర వ్రతము, నాలుగవ సోమవారము కార్తీక దీపోత్సవం ఉంటాయి. ఈ విధంగా స్వా కార్తీక మాసం పురస్కరించుకొని మన పెద్ద శివాలయంలో వివిధ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయండి. karthika pournami రోజు భక్తుల రద్దీ అధికంగా ఉంటుంది. మిగతా రోజుల్లో కార్తీక సోమవారాలు కూడా భక్తుల రద్దీ అధికంగా ఉంటుంది. ఎక్కువగా భక్తుల రద్దీ మహా మహాశివరాత్రి మరియు శ్రావణ సోమవారాలు, కార్తీక సోమవారాలు, karthika pournami రోజు ఎక్కువగా ఉంటుంది అన్నమాట.
ముఖ్యంగా కార్తీక మాసం అంటేనే ప్రతి సోమవారం కూడా ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నామని చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా ఎక్కడ చూసినా ఈ శైవ క్షేత్రాల్లో మహిళలు అయితే ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఈ సోమవారం అంటే ఈ కార్తీక మాసంలో చేసే పూజ చాలా ప్రత్యేకమైందని మూడు వందల అరవై ఐదు ఒత్తులతో ఈ చేసే అంటే వన్ ఇయర్ మొత్తము సంవత్సరం మొత్తం ఏదైతే చిన్న చిన్న పాపాలు, ఏదైనా దోషాలు, ఏదైనా తప్పులు చేసినా కూడా ఈ కార్తీక మాసంలో చేసే ప్రత్యేక పూజల వల్ల అవి తొలగిపోతాయని ఆ శివుని అనుగ్రహం ఉంటుందని చెప్తున్నారు. మహబూబ్నగర్ నుంచి వెంకటేష్.